చార్లెస్ స్పర్జన్ గారు అన్నారు, పరిచర్యలో ఎప్పుడూ ఒక కన్నే ఒక చెవే కలిగి ఉండాలట, రెండు కళ్ళు రెండు చెవులు కలిగి ఉండొద్దు. అంటే దాని అర్థం ఏంటంటే దేన్ని రెండు చెవులతో వినకు, దేన్ని రెండు చెవులతో వినకు, దేన్ని రెండు కళ్ళతో చూడకు, ఒక చెవితో వినాలంతే. విని విననట్టుగా వినాలి, చూచి చూడనట్టుగా చూడాలి. అన్నిటినీ పట్టించుకుంటే మనం పరిచర్యలో ముందుకు సాగలేం, ముందుకు సాగలేం. ఎవరో ఏవో మాటలు అంటూ ఉంటారు, వాటన్నిటిని మనం పట్టించుకుంటే మనం నిరుత్సాహానికి లోనవుతాం. సాతాను తంత్రములను మనం గుర్తుపట్టాలి. వాడు ఏదో ఒక విధంగా మనల్ని డిస్టర్బ్ చేయాలని చూస్తాడు, లేదా డిస్ట్రాక్ట్ చేయాలని చూస్తాడు, లేదా డిస్ట్రాక్ట్ చేయాలని చూస్తాడు, అంతే. ఇన్ఎఫెక్టివ్ సోల్జర్ ఎవరు? డిస్ట్రాక్టెడ్ సోల్జరే. Distracted soldier is a ineffective soldier అన్న మాట ఉంటుంది. శ్రద్ధ నిలపాలి, ఫోకస్ నిలపాలి సైనికుడు అనేవాడు. ఎప్పుడైతే సైనికుడు శ్రద్ధను నిలపకుండా వేరే వాటి మీద ఆసక్తి కలిగి ఉంటాడో, ఏకాగ్రతను కోల్పోతాడో, అప్పుడు యుద్ధంలో బలహీనుడైపోతాడు, ఇన్ఎఫెక్టివ్గా అయిపోతాడు, మారిపోతాడు.